అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు స్క్వేర్ నెక్ అనమాట. ఫస్ట్ వచ్చేసి బ్రాడ్గా ఉన్న స్క్వేర్ నెక్ని తిప్పేసుకోవాలి, కుట్టేసుకుని తిప్పేసుకోవాలి. లేదనుకుంటే మీరు పైపింగ్ వేసుకున్నా పర్లేదు, కానీ నేను తిప్పేస్తున్నాను. చిన్న కుట్టు మీద కుట్టండి. ఇలాగ పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి. ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ సూదిని కిందకి దింపి, ఇలా సూదిని కిందకి దింపి మళ్ళీ పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఈ కార్నర్ కూడా చిన్న టక్ ఇచ్చేసుకోండి ఇలాగ. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఈ సైడ్ కూడా అంతే చిన్న టక్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టేసుకోండి. ఇప్పుడు ఇలాగా చూడండి, ఇలా కట్ చేస్తే ఆ షేప్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా గోరుతో గీకేసుకుని తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ అయితే లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకుంటే బాగా తిరుగుతుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. ఇది కూడా అయిపోయింది. ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి. ఇటువైపు తిప్పేసుకుని ఇక్కడ కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా. మళ్ళీ ఇక్కడ కూడా సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపాలన్నమాట. అయిపోయింది. ఇప్పుడు మనం ఇదంతా కూడా చూడండి, ఇదంతా నీట్గా స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. కింద కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇటువైపు తిప్పేసుకుని ఇక్కడ మెయిన్ డాట్ వేసేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే మెయిన్ డాట్. మనం కటింగ్లో మార్కింగ్ వేసుకుంటాం కదా, అలాగే ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మన నెట్ క్లాత్ అని చెప్పాను కదా, ఈ నెట్ క్లాత్ డబల్ లేయర్ పెట్టుకుని ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా పెట్టేసుకుని ముందైతే ఒక స్టిచ్ వేసేద్దాం. దూరం కుట్టు పెట్టి ఒక కుట్టు వేసేసేయండి, కదలకుండా ఉంటుంది. దూరం కుట్టు పెట్టండి. దూరం కుట్టు పెట్టేసుకుని మనం కావాల్సిందల్లా సైడ్కి ఖర్చులు ఎక్కువ పెట్టుకోవాలి, కింద ఖర్చులు ఎక్కువ పెట్టుకోవాలి. నెక్ దగ్గర అవసరం లేదు.
ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోతే జరగకుండా. డబల్ లేయర్ పెట్టాను నెట్, బాగా గుర్తుపెట్టుకోండి. సింగిల్ లేయర్ పెడితే చిరిగిపోతుంది, డబల్ లేయర్ పెట్టాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోండి, ఖర్చులు కావాలి కదా అందుకుని అనమాట. సైడ్కి కిందకి. ఇక్కడ నెక్ దగ్గర అవసరం లేదు, నెక్ దగ్గర మనం మామూలుగానే మనం స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇది జాయిన్ చేసుకుంటాం కదా, అందుకని ఖర్చులు ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా పెట్టేసుకుని దీనిపైన కరెక్ట్గా పిన్స్ పెట్టేసుకోండి. పిన్లు పెట్టుకుంటే మీకు జరగకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఇలా కుట్టేసుకుంటే అందుకని పిన్స్ పెట్టేసుకోవాలి. దూరం కుట్టు వేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుందండి కుట్ట మనం ఇప్పడానికి అన్నమాట కుట్టు అనేది. ఇదిగోండి ఇలా పెట్టేసాను. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా పక్క నుంచే కుడుతున్నాను. చిన్న కుట్టు పెట్టేశాను. ఇప్పుడు ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకి లేపండి, అంతేలాగా ఇలా మొత్తం కూడా తల అడ్డొచ్చేసింది, ఏమనుకోకండి, చూసుకోలేదు నేను. అంతే ఇలాగా. ఇప్పుడు ఈ కుట్టు విప్పేసేయండి, దూరం కుట్టుది లైనింగ్ కూడా వచ్చేస్తుంది. ఇంకా ఈ దూరం కుట్టు వేసాం కదా, చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఈ టిప్స్ ఫాలో అయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దూరం కుట్టు వేసింది మొత్తము ఇప్పేసుకోవాలి, అంటే ఇదంతా కూడా తీసేయాలన్నమాట. ఇంకా లైనింగ్ అవసరం లేదు మనకి. కొంచెం దూరంగా కుట్టు పెట్టుకునే అన్నీ కూడా ఇలాగా తీసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా విప్పేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా తీసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం డిజైన్ అనేది కుట్టుకోవాలన్నమాట. అయితే ఇక్కడ చూడండి, నేను ఒక టిప్పు చెప్తాను. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసుకుని, హాఫ్ ఇంచ్ నుంచి 1 ఇంచ్ వరకు ఉంచేసుకుని కట్ చేశాను లైనింగ్ని. ఎందుకో తెలుసా, ఇలా ఫోల్డ్ చేసి కుట్టేయడానికి నెక్ దగ్గర చాలా ఈజీగా ఉంటుంది ఈ మెథడ్ అనేది. లైనింగ్ని కట్ చేసేటప్పుడే ఒక 1 ఇంచ్ ఉంచేసి కట్ చేశాను. ఈ 1 ఇంచ్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసేస్తాను అనమాట. మనకి ఈజీగా నెక్ పట్టి అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో చూసారా. మనం లైనింగ్తో వేసుకుంటేనే నెక్ అనేది ఫినిషింగ్ అనేది బాగా కనిపిస్తుందండి. నెట్ క్లాత్తో వేసుకోవచ్చు, నేను ఒక దానికి వేశాను, నాకు ఎందుకో ఇదే బాగా అనిపించింది దానికన్నా. అయిపోయింది చూసారా ఎంత బాగా వచ్చేసిందో నెక్ అనేది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లోకి మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే మనం ఇక్కడ పట్టీ అయితే స్టిచ్ వేయాలి కదా, అందుకని చెప్పేసి ఒక పట్టీ లాంటిది రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకుంటానికి ఒరిజినల్ క్లాత్ని 2 ఇంచులు తీసుకున్నాను. ఇంకా పొడుగు చూసుకుంటున్నాను ఎంత పొడుగు ఉంది ఏంటనేది.
ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని దాని మీద కుట్టేసుకుని దానిపైన మనం బటన్స్ కుట్టుకున్నామంటే సరిపోతుంది. ఇది ఎక్కడ ఎలా చేశారు బటన్స్ అంటే బయట చేయించానండి. ఒకటి 4 రూపీస్ బటన్స్. ఇంకోండి ఇలా ఓపెన్ చేసేసేయండి. ఎగస్ట్రా క్లాత్ ఉంటే లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి కొంచెం క్లాత్ని, ఎందుకంటే మనకి పోగులు బయటకు రాకుండా ఉండటానికి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని ఇది కొంచెం కుట్టు విప్పి లోపలికి పెట్టాలన్నమాట. అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అందుకని కొంచెం కుట్టు విప్పుతున్నాను. ఇలా కుట్టు విప్పేస్తే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలాగా ఇలా పెట్టేసి కరెక్ట్గా మనకి మిడిల్లో ఇదిగోండి ఇలా కరెక్ట్గా ఉండాలి. ఇలా కరెక్ట్గా అంతే, అటు ఇటు కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి, ఇలా పెట్టేసుకుని చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటు కూడా అంతే ఇలాగా. ఇక కొంచెం ఎక్కువ కట్ చేసుకుని లోపలికి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా చక్కగా ఎంత కావాలంత లోపలికి ఫోల్డ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. అంతే. సో ఇక్కడ బటన్స్ వస్తాయండి. ఓకేనా, అర్థమైంది కదా? బటన్స్ అనేవి వస్తాయన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. నా దగ్గర బటన్స్ చేయించుకొచ్చాను. క్లాత్ నాదే, క్లాత్ తీసుకెళ్తే వాళ్ళే చేసిస్తారన్నమాట. సైజుని బట్టి డబ్బులు ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఇలా నీట్గా కుట్టేసుకుంటామే సరిపోతుంది. పక్కన పిక్ షేర్ చేశాను కదా, సో అలా ఉంటుందన్నమాట. చూడండి కుట్టిన తర్వాత అది డార్క్ ఉంది, ఇది లైట్ ఉంది, అంతే డిఫరెంట్, కానీ మొత్తం అంతా సేమ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ నేను కటింగ్ చేయకుండా లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేశాను. చేసిన తర్వాత ఇలా నీట్గా కుట్టు వేసేసుకుని తర్వాత కట్ చేసుకోవాలి మిడిల్ నుంచి. ఇది చెస్ట్ పాయింట్ అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇది మిడిల్లోదనమాట. ఓకేనా, ఇది టచ్ అవుతూ మళ్ళీ మనం జాయిన్ చేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది మీకు. కరెక్ట్గా ఇలా మిడిల్లో ఉంటే ఇలా చూసుకుని ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. చెస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రిన్సెస్ కట్కి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ ఉండాలన్నమాట ఇది డాట్. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాటు. ఇప్పుడు రెండోదండి, ఈ రెండోది కూడా అంతే. ఇలాగా మళ్ళీ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, అంతే అయిపోయింది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ని కూడా ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి కదా, చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందో లేదో. రెండు కూడా కరెక్ట్గానే ఉన్నాయి. నాకు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి అయితే ఉక్సు పట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను. నేను 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను, ఒరిజినల్ క్లాత్. కానీ ఇవి చాలా దలసరిగా ఉందండి నాకైతే క్లాత్, అందుకనే లైనింగ్ ఇంకా జాయిన్ చేయట్లేదు నేను. ఇలా ఇక్కడ కట్ చేసేయండి, ఇక్కడ కూడా అంతే. నాకు వెడల్పు అని మీద చూస్తున్నాను అనమాట. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసానండి. నేను ఇంకా లైనింగ్ కూడా జాయిన్ చేస్తున్నానులేండి, ఎందుకంటే మళ్ళీ పీలుకుపోతుందేమో డౌట్ వచ్చింది. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి, ఇటు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. దీనిపైన పెట్టుకుని చూసి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఓకేనా. ఇది వచ్చేసి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మనం పట్టి అతకడానికి నడుము దగ్గర ఈజీగా ఉంటుంది. ఈ పైన పెట్టేసేయండి. పైన పెట్టేసి స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఈ డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక దాని మీద పెట్టుకుని ఒక చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేసాయి. స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. సో ఎప్పుడైతే నేను నెక్ కూడా పైపింగ్ వేసేస్తున్నాను. క్రాస్కున్న క్లాత్ని తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. కొంచెం నీట్గా వచ్చేటట్టు కట్ చేయండి. ఇలా నీట్గా వచ్చేసి కట్ చేసేయండి.
స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. రెండో సైడు మీ ఇష్టం, హెమ్మింగ్ చేస్తారంటే చేసుకోవచ్చు, లేదంటే ఇలా కుట్టు వేసేసుకోవచ్చు. అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఈ సైడ్ కూడా అంతే ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని కుట్టేసుకోండి. చూసారా ఎంత బాగుందో నెక్ రౌండ్ అనేది. చూడండి ఎంత చక్కగా వచ్చేసింది చూడండి పైపింగ్ అనేది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటాను, సైడ్ జాయిన్ చేసుకుంటాను. స్కిప్ చేయకండి వీడియోని. ఎంత చక్కగా వచ్చేసింది చూడండి. ఇప్పుడు షోల్డర్స్ చూడండి కరెక్ట్గా పెట్టేసుకోవాలి. నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. స్ట్రేట్గా కుట్టు వేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్. ఈసారి మళ్ళీ షోల్డర్ వైపు స్లోప్ అవసరం లేదు. ఆల్రెడీ మనం కటింగ్లో కట్ చేసేసాం కదా, మళ్ళీ స్లోప్ ఇస్తే మరి మొత్తం పాడైపోతుంది బ్లౌజు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. అంతే, స్ట్రేట్గానే కుట్టు వేయాలి, స్లోపులు ఇవ్వకూడదు ఏమిని. ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఒక టాప్ స్టిచ్ అనేది ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అయిపోయింది. ఇక్కడ కూడా నీట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని తర్వాత సైడ్ జాయిన్ చేసుకోవాలి. పట్టి అతకలేదు ఇంకా, నేను పట్టి ఇప్పుడే అతకను. ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకు ఫస్ట్ ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలా ఇంకొక స్టిచ్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి మన వైపుకి ఫస్ట్. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొకటి సైడ్ జాయింట్ అండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేశాను. తర్వాత ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు కదా. ఇదిగోండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో చూసారా. ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. అలా వచ్చిందంటే ఫిట్టింగ్ బాగా వచ్చినట్టు. తర్వాత నడుము దగ్గర ఇంకా నేను పట్టి అతకలేదు, తర్వాత అతుకుతాను. అంటే ఒక కుట్టు వేసిన తర్వాత జాయిన్ చేస్తాను. స్ట్రైట్ కట్ బ్లౌజ్ వచ్చినా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వచ్చినా కూడా నేను ఇదే మెథడ్ ఫాలో అవుతానండి. ఇటు సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర ఇలా కొంచెం నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. కొంచెం ఇలా ఓపెన్ చేసేసుకుని పట్టి అతికేసేయండి. నేను చెప్తూ ఉంటాను కదా పట్టి అతుక్కోవాలి అని చెప్పేసి కూర ఉన్న క్లాత్ని. సో అతికేసి సైడ్ జాయింట్ కూడా చేసేసానండి. రెండో సైడ్ జాయింట్ చూపిస్తాను మీకు. ఆల్రెడీ వన్ సైడ్ చేసేసాను కదా, రెండో సైడ్ చూడండి. ఇక్కడ ఓపెన్ చేసిన చోట రఫ్ ఇచ్చేసేయండి. దీని పక్క నుంచి ఒక కుట్టు వేయండి ఇలాగా. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయాలన్నమాట. ఇక సైడ్ జాయింట్ దగ్గర కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో నెట్ బ్లౌజ్. నేను చెప్పిన టిప్స్ తోటి ట్రిక్స్తో కనుక మీరు బ్లౌజ్ కుట్టి చూడండి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. బ్లౌజ్ అనేది బాడీకి అద్దినట్టు ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.